Hello, good morning, welcome to Manha vlogs అండి. సో ఎర్లీ మార్నింగే ఇంట్లో లెమన్ అండ్ హనీ వేసుకొని లుక్వామ్ వాటర్ తాగడం అలవాటు అన్నమాట. సో ఫస్ట్ అయితే లెమన్ వేసాను. తర్వాత ఈ హనీ అయితే మేము విలేజ్ నుంచి తెప్పించుకుంటాము, ప్యూర్ అనే తెప్పించుకుంటున్నాము. ఓకే, అండ్ లుక్వామ్ వాటర్ అయితే ఇలా వేసి మిక్స్ చేస్తే అండ్ బ్రష్ చేసుకుంటూనే తాగాలన్నమాట. అండ్ ఇది తాగిన తర్వాత ఓ హాఫ్ అన్ అవర్ వరకు ఏమీ తీసుకోకూడదు. సో ఫస్ట్ అయితే మా డాడీకి ఇచ్చేద్దాము. మా డాడీ న్యూస్ పేపర్ అయితే చదువుతున్నారు నమాజ్కి వెళ్ళేసి వచ్చి. Yeah, he likes to read newspaper. అంటే most of our parents likes to know the news what is happening around us, but మనకు అంత ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. తర్వాత ఇంకా వెయిట్ చేస్తున్నాను, అది కూడా టేస్ట్ చెప్తారేమో అనేసి. తర్వాత మా మమ్మీ అయితే ఇంకా నమాజ్ చదువుకుంటున్నారనమాట. అండ్ కాసేపు తర్వాత పిల్లలు కూడా లేచేశారు. ఇంకా వాళ్ళు కూడా వాళ్ళ అల్లర్లో వాళ్ళు బిజీ.
Today is a party, party, no school.
Manha అయితే ఎగురుతుందనమాట.
We got to sleep good
ఇది మా హీరో హోండా అండి. మేము చిన్నగా ఉన్నప్పుడు షోరూమ్ బండి అనమాట. చాలా ఇష్టపడి కొనుక్కున్నాము. ఓకే, ఇంకా ఇది వర్కింగ్ కండిషన్లోనే ఉంది. తర్వాత ఇది మా నవాజ్ బండి, స్కూటీ. అండ్ తర్వాత ఇది టీవీఎస్ ఎక్సెల్. ఎక్సెల్ ఎందుకంటే మాకు చేను ఉంది, మామిడి తోట. సో మామిడి తోట దగ్గరికి వెళ్ళడానికి రావడానికి అండ్ ఇక్కడ మూటలు ఏమన్నా పెట్టుకొని వచ్చు రావచ్చు అనేసి అయితే ఇది తీసుకున్నారు. తర్వాత ఇంకా ఇది వర్షం పడింది కదా, సో అయితే ఉప్మా చేస్తున్నారు మా మమ్మీ. అండ్ ఇక్కడైతే వాటర్ ఆల్రెడీ పెట్టుకున్నారు బాయిలింగ్కి. చాలా ఈజీ అండి, బట్ ఏంటంటే చాలా మందికి ఉప్మా నచ్చదన్నమాట. బట్ నాకు మా తమ్ముడికి చాలా ఇష్టం. మా అమ్మ చేస్తే, మా అమ్మ చాలా బాగా చేస్తారు, టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. సో యా, అందులోకి మ్యాంగో పికెల్ అండ్ శనగ్గింజల పొడి ఉంటుంది. సో ఆ రెండింటి కాంబినేషన్లో ఉప్మా అయితే ఇంకా చాలా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. సో ఏమేమి వేసారు అంటే చిల్లీ, ఆనియన్, కర్రీ లీవ్స్, శనగబేళ్ళు, ఆవాలు అండ్ ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తున్నారు. అంతేనండి. ఇంకా జస్ట్ అందులో ఈ మేము గోధుమ రవ్వ యూస్ చేస్తాము, బన్సీ రవ్వ అంటారు కదా, అదేనన్నమాట. సో ఈ రవ్వ యూస్ చేసుకొని చేస్తాము. అది నార్మల్ వైట్ రవ్వ వచ్చేది మాకు నచ్చదన్నమాట, చిన్నప్పటి నుంచి ఇదే. సో ఇది వేసుకొని కొంచెం రోస్ట్ అయిన తర్వాత బాయిలింగ్ వాటర్ తీసుకొని దీంట్లో వేసేస్తాము. తర్వాత ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అంతా ఉప్మా రెడీ అయిపోతుంది. మా మన్హాకి ఉప్మా అస్సలు నచ్చదండి. మా మన్హాకి అండ్ హబీబ్ కూడా తినరు. సో నాకైతే ఇంట్లో అస్సలు చేయనివ్వరు అనమాట, వాళ్ళిద్దరూ తినరు అనేసి ఇంకా నేను చేయడం చాలా తగ్గించేసాను ఉప్మా అయితే. బట్ మాకు చాలా బాగా ఇష్టంగా తింటాము మేము. ఉప్మా నచ్చని వాళ్ళు చాలా మంది ఉన్నారు. బట్ ఉప్మా నిజంగా టేస్ట్ బాగుంటుందండి కరెక్ట్ వేలో చేస్తే. ఫస్ట్ టైం ఉప్మా తిన్నప్పుడు వాళ్ళ ఇంప్రెషన్ బాగుందనుకోండి, వాళ్ళకి నచ్చుతుందన్నమాట. ఫస్ట్ టైం ఉప్మా బాగా తినని వాళ్ళకి అసలు ఉప్మా అంటేనే ఇంకా విరక్తి వచ్చేలా చేస్తారు కొంతమంది అయితే. బట్ ఉప్మా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. అయిపోయిందండి, two minutes and two minutes done. ఇంకా ఇందులో లాస్ట్ టచ్, ఫైనల్ టచ్ కావాల్సినంత నెయ్యి అన్నమాట. నెయ్యి వేస్తే ఇంకా టేస్ట్ మామూలుగా ఉండదు బేబీ. సో డన్ అండి ఉప్మా. సో ఇప్పుడు పిల్లలు పాపం ఆకలేస్తా ఉందంట. సో చిన్నపిల్లలు ఇద్దరికి అయితే తినిపించేద్దాము అనేసి. బాస్మతి బరుగులా?
ఉమ్.
బాగుంది. కొంచెం పసుపు, కారం, నూనె, కరివేపాకు అన్నీ వేసుకుంటే బాగుంటాయి.
ఉప్పు పోయిని జరా ఉప్పగా
ఉప్పు ఏం అవసరం లేదు.
ఉప్పగుండాయి,
శనక్కాయలు అన్నీ వేసుకోవచ్చు.
వడియాల్లాగా ఉన్నాయి కదా.
సో చూడండి ఫ్రెండ్స్, ఇవి బాస్మతి బరుగులంట. ఎంతెంత పొడుగున్నాయి, సైజ్ చూడండి. అసలు మనం నార్మల్ బొరుగులు అయితే ఇంత ఇంత ఉంటాయేమో. ఇది చూడండి అసలు ఎంత పెద్దగా ఉన్నాయి. అండ్ ఇది ఈ ఇలాంటివి వందకు నాలుగంట. మా మమ్మీ బేరమాడారనమాట. సో ఐదు ఇస్తావా అక్క అంటే ఇస్తానంటున్నారు అక్క. ఎక్కడి నుంచి తెస్తారు అక్క ఇవి?
కర్నూలు.
కర్నూలు నుంచి వస్తాయా? Okay okay.
సో ఇదండి, ఇది కూడా నేను ఇదే ఫస్ట్ టైం చూడ్డం. మేము ఆకు ఏదో సౌండ్ వస్తూ ఉంటే బయట ఆకుకూరలు ఏమో వచ్చినాయి పొద్దు పొద్దున్నే అనుకున్నాము. బట్ యా బాస్మతి బరుగులు అంట. మా మమ్మీ టప్ తీసుకొని రావడానికి వెళ్ళారు. ఏ ఊరు ఇది?
కర్నూలు మాది.
కర్నూలేనా? ఇక్కడ జస్ట్ ఆహా
అంటే నంద్యాల జిల్లా మాది. కర్నూలులో చేసుకొస్తాం బొరుగులు.
ఓకే ఓకే. ఇక్కడ ఇక్కడ ఎప్పటిని?
ఇక్కడ పల్లెలు అమ్ముతాం. ఇక్కడ మదనపల్లె రూమ్ తీసుకున్నాం.
ఓకే ఓకే ఓకే.
వంద బస్తాలు వేసుకొచ్చినాము.
నిన్ను పెడతా యూట్యూబ్లో.
యూట్యూబ్లో పెట్టేస్తావా?
ఏం కాదులే, మాది ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసిన వ్లాగింగ్.
అదే సేరు అంటే నేను లేదు
అదే సరే, మనకు మిగిలాల కదా, కూలి బాట మిగిలాల కదా మనకి.
అంతే కదా, తిరుగుతా అన్నాము కష్టపడి
మరి మేము తిరగాల కదా, మరి కష్టం లేనిది ఏది రాదు, కష్టపడితేనే వచ్చేది.
చేయాలమ్మా. అందుకే నేను గోజను.
బాగా చెప్పినావు అక్క.
ఆహా, నేను ఎవరి దగ్గర గోజను, ఎందుకంటే
అంటే మనది కూర్చునే వ్యాపారం అయితే అది వేరే ఉంటుంది.
కూర్చునేది అయినా ఏదైనా నేను ఎవరి దగ్గర గోజను. ఎందుకంటే ఏదో నాలుగు వెనకాల పడాలనే ఎవరైనా కష్టపడతారు. దానికి మేము గోజి వాళ్ళకు మేము తీసుకునేది ఒకరు ఒకరము, మీరు నలుగురు దగ్గర నలుగురు సార్లు గోస్తా అంటే అది తలనొప్పి, ఏంది రాదు.
బాగుంది.
అందుకు happy వాళ్ళు చేసేదానికి వాళ్ళు happy ఉండాల.
వస్తా వస్తా
పోయి రాపో.
పోయేస్తా.
చూసుకో వీడియో ఛానల్ తీసుకో. మా హనీ అయితే బిర్యానీ చేస్తున్నారు. నేను చేసేంతసేపు మర్చిపోయాను అనమాట వీడియో తీసుకోవాలనేసి. సో ఇంకా జస్ట్ ఇది వాటర్ బాయిల్ అయిన తర్వాత రైస్ వేసేసి వదిలేస్తే బిర్యానీ అయిపోతుంది. సరేలేండి, నెక్స్ట్ నెక్స్ట్ టైం చేసినప్పుడు క్లియర్గా జస్ట్ బిర్యానీ ఒక్కటే చేసింది వ్లాగ్ పెడతాను. ఈ పిల్లలు అసలు ఇంట్లో ఉండట్లేదు. వీడు చూడండి డైపర్ మీదే బయటకు వచ్చి ఆడుతా ఉన్నాడు. ఆతాని అందరికో ఆతాని వాళ్ళిద్దరూ చూడండి అక్కడ.
అండ్ చాక్ పీస్ తీసుకొని గోడల మీద అంతా గీకేసినారు ముగ్గురు కలిసి. సి గర్ల్ బొమ్మ వేసింది మన్హా. <laughs> బేబీ कार दिखाना, दिखाइयो बेबी। वो देते नहीं, वो देते नहीं। उधर जा, छाँव में एक जगह खेल लिया। दिखाइयो कितने बार वीडियोस में वो छै। సో లుక్ అయితే ఇలా ఉంది, బాగా పొట్టిగా చిన్నగా అయిపోయింది dress. You became fat, you became laddu laddu round ఫిరా బస్లే బస్లే. సో ఇందాక చూపించాను కదా కుక్ అవుతుంది అనేసి. సో డన్ అండి, బిర్యానీ అయితే అయిపోయింది. So yummy.
It's weird.
ఇక్కడ ఐస్ క్రీమ్స్ అన్నీ ఉన్నాయి, సో మెనీ వెరైటీస్. ఇదేదో వెనీలా శాండ్విచ్ అంట, paneer and cheese slices. Oh Milky Mist నేను సింగపూర్లో యూస్ చేసేది కూడా ఇదే, బాగుంటుంది ఈ చీజ్. కప్ ఐస్ క్రీమ్స్ ఉన్నాయి. ఏకెత్తా ఇదెంత?
పది రూపాయలండి.
అండ్ ఇక్కడ ఇవి కూడా ఉన్నాయండి, కసాటా, ఇది చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ family ప్యాక్ కూడా ఉన్నాయి. లాస్ట్లో తీసుకుందాము ఐస్ క్రీమ్స్, ఇప్పుడే తీసుకుంటే మెల్ట్ అయిపోతాయి.
మేడం సరిగా మూయండి అది.
సో నాకు బేబీ లోషన్ ఉంది, బేబీ షాంపూ కావాలి ఒకటి, బేబీ షాంపూ. ఇంకా తర్వాత ఒక face wash. And I wanted a lipstick అండి. ఇక్కడ కాస్మెటిక్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. సో పౌడర్ కావాలి చాలా రోజుల నుంచి.
లిప్స్టిక్స్ ఇవేనా ఉండేది?
అవును అవును మేడం, అవి ఉండేవి.
ఈ టైం నమాజ్ టైమింగ్ కదా, సో ఎక్కువ మంది ఉండరన్నమాట. సో అందుకే నేను వచ్చేసాను వీడియో తీసుకోవడానికి కంఫర్ట్గా ఉంటుందనేసి. నిన్న చిల్డ్రన్స్ డే అండి. సో పిల్లలకి ఏమన్నా తీసుకుందామంటే నిన్నటి నుంచి నాకు కొంచెం బాడీ పెయిన్స్, సో అసలు బయటికి రావడానికి కుదరలేదండి. సో పిల్లలకి ఏమన్నా ఇద్దాము చిల్డ్రన్స్ డేకి.
రావట్లేదా
సో పిల్లలు బయట చాలా మంది మన్హా ఫ్రెండ్స్ ఉన్నారు ఆడుకుంటా, వాళ్ళకి చాక్లెట్స్ ఇద్దాము.
మేడం? అవి twenty rupees madam.
Ten rupees చెప్పండి అబ్బా.
దానిపైన ఉంది చూడండి.
ఇవేనా?
ఫైవ్ రూపీస్ కూడా ఉన్నాయి మేడం మా దగ్గర.
టెన్ రూపీస్ తీసుకుంటానులేండి.
గంట
సో పిల్లల కోసం ఒక టెన్ డైరీ మిల్క్స్, చాట్ మసాలా ఉంది. అరే పిరి పిరి మసాలా హేనా, పిరి పిరి పాప్కార్న్ మీదకి అండ్ ఇవి ఫ్రెంచ్ ఫ్రైస్ ఉంటాయి కదా, పెరి పెరి ఫ్రెంచ్ ఫ్రైస్, వాటి మీదకి ఇది చాలా బాగుంటుంది ఫ్లేవర్. అండ్ ఆయిల్ అండి, ఈ ఆయిల్ కాస్ట్ లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు
వన్ ఫైవ్.
వన్ ఫిఫ్టీన్ అలా ఉన్నింది, ఇప్పుడు వన్ ఫిఫ్టీ అయిపోయింది. వన్ ఇయర్లో god almost thirty five forty rupees వరకు పెరిగిపోయింది కాస్ట్. ఇంకా నెక్స్ట్ మంత్కి ఇంకా ఎక్కువ అవుతుందంట సంక్రాంతి టైంకి. అండ్ హోల్ వీట్ ఆటా ఇది కూడా ఉందన్నమాట.
ఆర్గానిక్ తినండి,
యా ఆర్గానిక్ ఇది. ఎంత కాస్ట్?
బాగుండండి. ఆన్ ఎంఆర్పి మేడం, ఎంత ఉంటే అంత.
ఆర్గానిక్ ఇది ఎయిటీ అండి. నార్మల్లీ ఇదైతే ఆశీర్వాద్ ఆర్గానిక్ కాకుండా ఇది seventy
Sixty.
sixty. And Himalayan pink salt కూడా ఉందన్నమాట. మా ఇంట్లో కూడా ఇప్పుడు ఇదే స్టార్ట్ చేసాము. సో అంతేనండి. ఇంకా పిక్కెల్స్ అవన్నీ ఉన్నాయి. డ్రై ఫ్రూట్స్ అంట, బాస్మతి రైస్, ఉప్మా రవ్వ, సేమియా, సఫోలా, ఆముదం, దీపం ఆయిల్, మఖనా, ఫుల్ మఖనా, ఇలాంటి స్పైసీ ఫుల్ మఖనా చాలా అవైలబుల్లో ఉన్నాయండి.
దీపం ఆయిల్ ఇది.
పర్లేదు దేవుడి దయ. అండ్ పిల్లలకి స్టేషనరీ కూడా ఇక్కడే ఉంది. చిన్న స్టేషనరీ కౌంటరు. అంటే ఇది జస్ట్ స్కూల్ పిల్లలు ఇక్కడ నుంచి, ఇక్కడ ఎక్కువ స్కూల్స్ కూడా ఉన్నాయన్నమాట. వాళ్ళు వస్తారు కదా, వాళ్ళ కోసం అనేసి కొన్ని అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. కాకపోతే కొన్ని కొన్ని తక్కువ తక్కువ క్వాంటిటీలో పెట్టినామన్నమాట.
మొత్తం మా తమ్ముడే హ్యాండిల్ చేస్తాడండి షాపు. మా డాడీ స్కూల్కి వెళ్ళేసి వచ్చి అప్పుడప్పుడు ఈవినింగ్ టైమ్స్ అలా కాసేపు వాడు రెస్ట్ తీసుకోవడానికో లేకపోతే అలా ఇంటికి వెళ్ళినప్పుడు మా డాడీ కౌంటర్లో కూర్చుంటారు. ఇవన్నీ కూల్ డ్రింక్స్ అండి, ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇది మా ఇంటికి ఇక్కడే అండి, చాలా దగ్గర. ఏదన్నా తీసుకుందాం, లస్సీ తీసుకుందాం.
తెలియ టెన్
టెన్ మొత్తం ఫుల్ ఉందండి సరుకు, పెట్టుకోవడానికి కూడా స్పేస్ సరిపోవట్లేదన్నమాట. చాలా చిన్న షాపే ఇది, ఇప్పుడే రీసెంట్గానే స్టార్ట్ చేసాము, ఇంకా అలవాటు పడుతూ ఉన్నామన్నమాట. సో ఇలా జెర్సీది ఐస్ క్రీమ్,
యానే బిల్ బిల్
ఇది S A super market. And billing అయిపోయింది. ఎంత అయింది sir? Yeah, seven hundred and fifteen rupees అయితే అయ్యిందండి. సో ఫోన్పే చేసేద్దాం. And you saved M R P rates మీదకి వన్ ట్వంటీ రూపీస్ వరకు అయితే తగ్గిందన్నమాట. వేయండి సార్ మాకు,
ఇది ఇది బిల్ వేయలేదు నేను.
ఉన్నీలే వేయండి సార్. ఇది బిల్ వేయలేదంట నా కోసం, అక్క తీ తాగడానికి తీసుకుంటే ఏం బిల్ వేస్తాననేసి వేయలేదు. అట్లా అనుకుంటే ఇంకా షాప్ కదండి, అట్లా నేను విననన్నమాట.
డబ్బా డబ్బా అంటే ఇదేనేమో.
వేసేయమంటాను, బట్ ఇంట్లో వాళ్ళకి ఏమేస్తామనేసి వీడు లైట్ తీసుకుంటాడు మా బిడ్డ. మీరా ఫోన్ కా దేఖ్ they, PhonePe కరింగే
కానీ లేక జాబ్
they, PhonePe they.
సస్సు స్కానర్ చేసినా కూడా రేట్ వచ్చేస్తుంది. ఇది స్కానరు మనం బిల్డింగ్లోనే స్కానర్ పెట్టలేము మేడం, బిల్డింగ్లోనే మనం స్కానర్ పెట్టలేము. చూడండి, ఇక్కడ స్కానర్ పెట్టలేము. స్కానర్ ద్వారా మనం పేమెంట్ చేసుకోవచ్చు అండి.
అవును చూసిన ఇందాక బిల్లో ఉంది స్కానర్. హాయ్, ఏం పేరు?
Abdurrahman.
Abdul Rahman. ఎన్నో క్లాసు?
Fifth.
Fifth క్లాసా? ఏం తీసుకున్నావు?
Yes.
అవును, నిన్న చిల్డ్రన్స్ డే కదా, उसमें एक చాక్లెట్ నికాల్ दे बच्चे को.
ఇస్మేకా?
తీసుకో. Happy children's day.
Thank Me, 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 me.
You want chocolate? You want chocolate? You want? You want chocolate?
Chocolate, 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 chocolate. Okay. Chocolate.
హ్యాంకావ్ హ్యాంకావ్.
Chocolate. तुम्हें chocolate है ना? Okay.
So chocolates అయితే ఉన్నాయి.
Chocolate. Okay. Chocolate.
కల్ క్యా day?
Children's Day. Happy Children's Day.
Children's Day. Yes, happy children's day. So
Thank you.
happy children's day.
Thank you. Thank you. Thank you bolo.
అదే
Thank you bolo. Hiblo, thank you bolo. Thank you.
Happy children's day.
Thank you. Thank you bolo.
So నిన్నే ఇద్దామనుకున్నాను పిల్లలకి చాక్లెట్, బట్ కుదరలేదండి.
Dairy milk.
So ఈరోజు అయితే అలా జస్ట్ ఒక డైరీ మిల్క్ చాక్లెట్. फाड़ को देना गते खेल ले तुम्हें.
Okay. Boy.
मैं खा मैं फाड़ को देती हूँ, ले आ आ जाओ आ जाओ माहिब ले ले.
My father ले
Happy children's day
Thanks.
बोलो. Like, share, subscribe to Manha Vlogs.
Like, share, subscribe to my vlog.
Bye bye.
Bye bye. Bye bye. Subscribe to my Manha Vlogs. If you don't subscribe, I don't want to talk you.
<laughs>